ఇందులో కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఈ ఈ డిపి ఇది ఏదైతే టెండర్ బిడ్ డాక్యుమెంట్ ఇది, ఇందులో చూస్తే పేజ్ సెవెంటీ నైన్లో, this the page seventy nine ఈ బిడ్ డాక్యుమెంట్లో, ఇందులో ఇదేంది salient features of project arrived based on so and so report. ఇందులో ఏమంటారంటే discharge segment one Polavaram right main canal నుంచి eighteen thousand plus five thousand ఇరవై మూడు వేల క్యూసెక్కులు పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ద్వారా మళ్లించడానికి ఈ టెండర్ డాక్యుమెంట్లో రూపొందించారు. కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ చేసిన పోలవరం రైట్ మెయిన్ కెపాసిటీ ఎంత? పదకొండు వేల ఐదు వందలు. కేంద్ర ప్రభుత్వం టెండర్లో ఆ రోజు నేషనల్ ప్రాజెక్ట్గా గుర్తించినప్పుడు పోలవరం రైట్ మెయిన్ కె మెయిన్ కెనాల్ యొక్క కెపాసిటీ పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కులు. ఇవాళ వీళ్ళు ఎంత పెట్టిండ్రు ఇందులో? ఇరవై మూడు వేల క్యూసెక్కులు, eighteen thousand plus five thousand, ఇరవై మూడు వేలు పెట్టిండ్రు. అంటే ఎగ్జాక్ట్లీ డబుల్, పదకొండు వేల ఐదు వందలకు డబుల్ కెపాసిటీతో కెనాల్ తవ్వుతున్నారు. పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ఎట్లా తవ్వుతారు? రోజు రెండు టీఎంసీలు, more than two, eleven thousand plus eleven thousand twenty two thousand ఉండాలి, ట్వంటీ త్రీ థౌసండ్ తీసుకుపోతున్నారు. నేనేమంటున్నా అంటే Polavaram is a national project. National project approve అయినప్పుడు పదకొండు వేల ఐదు వందల క్యూసెక్లకే అప్రూవల్ అయింది. మరి ఇలా ఇరవై మూడు వేల క్యూసెక్లతో కుడి కాలువ తవ్వుతుంటే దీన్ని ఆపాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వానికి లేదా? మరి ఇరవై మూడు వేల క్యూసెక్కులతో తవ్వితే నేషనల్ ప్రాజెక్ట్ కింద డబ్బులు ఎట్లా చెల్లిస్తున్నారు? గతంలో పదకొండు వేల ఐదు వందలని పద్దెనిమిది వేలు చేస్తే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్పింది. అబ్జెక్షన్ చెప్తే పేమెంట్లు ఆగినాయి, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఆపింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పద్దెనిమిది వేలు కాస్త ఇరవై మూడు వేలు అయిపోయింది, డబ్బుల చెల్లింపు అయిపోయింది. అంటే ఈ ప్రభుత్వం పరోక్షంగా సహకరిస్తుందా, భయపడుతుందా, వాటాల కోసం పెదవులు మూసుకుందా? ఏ రకంగా ఇరవై మూడు వేల క్యూసెక్కులు తవ్వుతున్నారు? తవ్విన ఆంధ్రప్రదేశ్ది తప్పైతే దానికి సహకరించి బిల్లులు చెల్లించిన బీజేపీ ప్రభుత్వానికి కూడా తప్పే కదా. అంటే బీజేపీ ఇటు ఆంధ్రప్రదేశ్ ఇద్దరు కలిసి ఎవరు గొంతు నొక్కుతున్నారు? తెలంగాణ గొంతు విసుకుతున్నారు. తెలంగాణ గొంతు విసుకుతుంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎందుకు నోరు మూసుకుంది అని నేను అడుగుతా ఉన్నా. ఇది ఇది ఎక్కడి నియమ నిబంధనలు? మరి ఏ రకంగా ఇలా కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకుంది? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏం చేస్తుంది? సెంట్రల్ వాటర్ కమిషన్ ఏం చేస్తుంది? ఇవాళ అడ్డగోలుగా నీళ్లు తవ్వుకపోతుంటే, ఇష్టమున్న సైజుల్లో కెనాళ్ళు తవ్వుతుంటే ఈ ఆ కేంద్రం పట్టించుకోదు. ముఖ్యంగా నష్టపోతున్న తెలంగాణ కదా గొంతు విప్పాల్సింది. అవసరమైతే న్యాయబద్ధంగా పోరాడాలి. నీకు ఒకవేళ కేంద్రం సహకరించకపోతే సుప్రీంకోర్టుకు పో, నువ్వు పోకపోయినా kcr గారు మొన్ననే చెప్పిండ్రు, న్యాయవాదులతో ఆల్రెడీ ఇప్పటికే kcr గారు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అవసరమైతే brs పార్టీ సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే ఈ రాష్ట్ర హక్కులు మేము కాపాడతాం. కానీ రాష్ట్రంలో ప్రజలు నమ్మి నీకు ఓట్లేస్తే గెలిచి గద్దెనెక్కిన నువ్వు ఎందుకు రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకుంటలేవు అన్నదే మా ఆవేదన.